ఇక డీటెయిల్స్ చూస్తే మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడలోని స్వాగత్ గ్రాండ్ నుండి మీర్పేట్ మున్సిపల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని మీర్పేట్ మున్సిపల్ మహిళా సంఘం అధ్యక్షురాలు గంగమ్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం సంఘం సభ్యులు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లోని రాజధాని కోల్కతాలోని ఆర్జీ మెడికల్ కాలేజీలో జరిగిన డాక్టర్పై అత్యాచారం చేసినటువంటి నిందితుడిని కఠినంగా శిక్ష వేయాలంటూ మహిళా సంఘాలు కోరుకుంటున్నాయని తెలిపారు. ఇలాంటి పరిస్థితి ఏ మహిళకు రాకుండా అత్యాచారం చేసినటువంటి దోషులను ఉరితీయాలంటూ మహిళా సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఓకే. బ్యాట్.
We want justice. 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 We want justice.
ముంగడ.
న్యాయం జరగాలి, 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 న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. We want justice. మహిళలపై అత్యాచారం చేస్తున్న దుండగులను శిక్షించాలి. మహిళలపై అత్యాచారం చేస్తున్న దుండగులను శిక్షించాలి. We want justice.
ఇప్పుడు వెళ్ళండి మెల్ల అనరి.
Justice. We want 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 justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. Doctor Moumita. Justice. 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 No duty. No duty. No duty. అత్యాచారాన్ని అరికట్టాలి. అత్యాచారాన్ని అరికట్టాలి.
డాక్టర్ మౌమితకు. We want justice. We want justice. No safety, no duty. No safety, no duty. No safety, no duty. We want justice. We want justice. మహిళకు రక్- మహిళకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. Doctor మౌమితకు, doctor మౌమితకు, doctor మౌమితకు. నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want justice. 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 We want justice.
Okay.
నా పేరు రాజేశ్వరి, నేను లింగోజిగూడ మహిళా
ఈరోజు మీర్పేటలోని గంగమ్మ గారి ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి మా డాక్టర్ గారి పట్ల ఏదైతే జరిగిందో అత్యాచారం, దాని పట్ల తీవ్రంగా ఈరోజు మహిళలందరం కూడా ఖండిస్తా ఉన్నాం. సమాజంలో మహిళలకు రక్షణ అనేదే కరువైపోయింది. మహిళా సమాజానికి రక్షణ కల్పించడంలో పోలీస్ శాఖ కూడా విఫలమైందని కూడా చెప్పవచ్చు. డాక్టర్ మౌమితకు ఏదైతే అన్యాయం జరిగిందో ఆ నిందితులను వెంటనే ఉరితీయాలి. సుప్రీంకోర్టు ధర్మాసనం పైన ఎంతో నమ్మకం పెట్టుకొని ఉన్న ఈ నేటి సమాజానికి వారు ధర్మాసనం వారు కూడా నిందితులను తెలిసినా కూడా ఎందుకు ఉరితీయడం లేదో మాకు అర్థం కావడం లేదు. తప్పు చేస్తున్న వాళ్ళు ఏ క్షణం ఆలోచించకుండా, వెనక ముందు ఏం జరుగుతుందో కూడా ఆలోచించకుండా చేస్తున్న వారికి కఠినమైన శిక్షలు విధించకపోతే మా మహిళా సమాజం అసలు బయటికి రావాలంటే భయమేస్తుంది. మళ్ళీ చీకటి రోజులు కనిపించే విధంగా మా సమాజానికి ఎదురుగా మహిళలకు అందరికీ కూడా కనబడతా ఉంది. వారు ధర్మాసనం వారు కూడా నిందితులను తెలిసినా కూడా ఎందుకు ఉరితీయడం లేదో మాకు అర్థం కావడం లేదు. తప్పు చేస్తున్న వాళ్ళు ఏ క్షణం ఆలోచించకుండా, వెనక ముందు ఏం జరుగుతుందో కూడా ఆలోచించకుండా చేస్తున్న వారికి కఠినమైన శిక్షలు విధించకపోతే మా మహిళా సమాజం అసలు బయటికి రావాలంటే భయమేస్తుంది. మళ్ళీ చీకటి రోజులు కనిపించే విధంగా మా సమాజానికి ఎదురుగా మహిళలకు అందరికీ కూడా కనబడతా ఉంది. ఏదైనా కానీ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను తీవ్రంగా ఖండిస్తూ మీర్పేట్ మున్సిపల్ ఆధ్వర్యం ఈ రోజు గంగమ్మ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో తీవ్ర వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నిందితులను వెంటనే ఉరి తీయండి. ఎక్కడ జరిగినా గానీ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, చిన్న చూపు చూసిన వాళ్ళను వెంటనే ఉరితీస్తే తప్పితే మహిళా సమాజానికి రక్షణ లేదని మేము సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ధర్నా చేయాల ర్యాలీ తీసుడు, క్యాండిల్ ర్యాలీ తీసుడు. అందరూ అధ్యక్షులు, ఓబీలు, ఆర్బీలు అందరు కలిసి ఏకతమయ్యి ఇవాళ మీర్పేట మున్సిపాలిటీలో అందరు కలిసి మున్సిపాలిటీ ర్యాలీ చేయడం జరిగింది. అందరు కలిసి.
మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మహిళా అధ్యక్షురాలు గంగమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ మౌమితకు జరిగిన అన్యాయంపై నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎక్కడైనా ఆడపిల్లలకు అన్యాయం జరగకుండా ఉండాలని దీనికి తగిన చర్యలు పై అధికారులు తీసుకొని మహిళలకు రక్షణ కల్పించాలని కోరుకుంటూ ఈ ర్యాలీని చేయడం జరిగింది. ఇక్కడ ఈ ర్యాలీలో ఇక్కడ ఉన్న మహిళా సంఘాల ఓపీలు, అధ్యక్షులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను మీర్పేట్ నేను రంగారెడ్డి జిల్లా మహిళా ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈ రోజు ఈ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయాన్ని చూసి ప్రతి ఒక్క మహిళ చెలించిపోయింది. ఇటువంటి సంఘటనలు ఇంకా ఎక్కడా ఎప్పుడు జరగకూడదని, ప్రతి ఒక్కరు ఏదైనా వాళ్లకు మంచి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మున్సిపల్ ఆధ్వర్యంలో డాక్టర్ మౌనికకు జరిగిన అన్యాయము అందరూ అరికట్టాలి, ఆ నిందితులను శిక్షించాలి. రేపు రేపటి పిల్లలకు ముందు భవిష్యత్తులో మంచి భవిష్యత్తును ఇయ్యాలని మన గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.